Telangana రాజకీయాల్లో మాటల యుద్ధం తారస్థాయికి చేరుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు సవాళ్లకు దుమారం రేపుతున్నాయి. పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించండి, ఉప ఎన్నికలకు వెళ్ళే దమ్ముందా అంటూ కేటీఆర్ చేసినటువంటి సవాల్ పట్ల కాంగ్రెస్ నాయకులు ధీటుగానే సమాధానం ఇస్తున్నారు. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కేటీఆర్ పైన విరుచుకుపడ్డారు. ఇటువంటి సవాళ్లు విసిరే హక్కు ఆయనకి లేదని విమర్శించారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వలసలను ప్రోత్సహించలేదా అని ప్రశ్నించారు. ఇతర పార్టీల నుండి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు, పదహారు మంది ఎమ్మెల్సీలను చేర్చుకున్నప్పుడు వాళ్లతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు ఎందుకు వెళ్ళలేకపోయారు అని నిలదీశారు. అప్పుడు కేటీఆర్కు ధైర్యం లేదా అని అన్నారు ఆయన. అయితే ఇంకా కాలక్రమేణా బీఆర్ఎస్ పార్టీ అంతరించిపోతుందని అద్దంకి దయాకర్ జోస్యం చెప్పారు. తన సొంత చెల్లెలు కవిత అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేని కేటీఆర్ ఇప్పుడు ధైర్యం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంపైన హైకోర్టు, సుప్రీంకోర్టుకు సైతం కేటీఆర్ వెళ్ళారని, ప్రస్తుతం అది స్పీకర్ పరిధిలో విచారణలో దశలో ఉందని గుర్తు చేశారు ఆయన. అయినప్పటికీ కూడా కేటీఆర్ ఆ అంశాన్ని పట్టుకొని రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నాడని అద్దంకి దయాకర్ ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ బలహీనపడిందని, ఆ పార్టీ అస్తిత్వాన్ని కోల్పోతుందని అన్నారు. తెలంగాణలో కనుమరుగవుతున్నటువంటి పార్టీకి నాయకుడిని అని అనుకుంటే కేటీఆర్ భ్రమేనని, రాష్ట్రంలో దాని పరిస్థితి ఎంతో ఘోరంగా తయారైందని చెప్పారు. కవిత బయటకు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పూర్తిగా దిగజారిపోయిందని, వాళ్ళల్లో వాళ్ళకే దిక్కు లేకుండా పోయిందని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డికి దమ్ముంది కాబట్టి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వంటి నేతలతో కూడినటువంటి బీఆర్ఎస్ను ఓడించారని, రేవంత్ రెడ్డి దెబ్బకు ఒకరు ఫామ్ హౌస్కు, మరొకరు వీధి రాజకీయాలకు పరిమితం అయ్యారని అద్దంకి దయాకర్ పేర్కొన్నారు. తెలంగాణ సమాజాన్ని వంచించిన బీఆర్ఎస్ను ప్రజలు ఎప్పటికీ కూడా క్షమించబోరని ఈ విధంగా ఆయన చేశారు. నమస్తే.